Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో బ్రేక్ఫాస్ట్లోకైనా డిన్నర్లోకైనా అప్పటికప్పుడే పది నుంచి పదిహేను నిమిషాల్లోనే బన్ దోశల్ని అలాగే ఈ దోశలకి కాంబినేషన్గా టేస్టీ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇక్కడ మీకు బన్ దోశలు చూస్తుంటేనే నోరూరిపోతున్నాయి కదా. పైన క్రిస్పీగా లోపల స్పాంజ్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ రెండింటి కాంబినేషన్ని ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. సో ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఈ బందోసల్ని అలాగే చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ నేను చట్నీ ప్రాసెస్ని చూపిస్తాను. ఆ తర్వాత అప్పటికప్పుడే మనం పిండి కలిపేసుకొని బందోసలు వేసేసుకోవచ్చు. చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకోండి. పల్లీలని మరీ ఎక్కువగా వేసుకోకూడదు, జస్ట్ ఇలా రెండు టేబుల్ స్పూన్లు వేసేసుకొని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకోండి. పల్లీలు మాడిపోకుండా ఇలా లైట్గా రంగు మారేంత వరకు వేయించేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పూర్తిగా చల్లారబెట్టేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు సేమ్ ప్యాన్లోకి రెండు టీ స్పూన్ల దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఒక ఆరు నుంచి ఎనిమిది వరకు పచ్చిమిర్చిని ఇలా సగానికి తుంచుకొని వేసుకోండి. పచ్చిమిర్చి మీరు తినే కారానికి తగ్గట్టుగా చూసుకొని ఎక్కువ తక్కువ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే రెండు మీడియం సైజులో ఉండే పండిన టమాటాలని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ పచ్చిమిర్చిని టమాటాని ఒకసారి కలిపేసేసి టమాటా ముక్కలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు మూత పెట్టేసి మగ్గించుకోండి. మంటని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ టమాటా ముక్కల్ని ఉడికించుకోవాలి. సో ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను చూసారా, టమాటా ముక్కలు మనకు ఒక యాభై శాతం వరకు ఉడికాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక ఇంచు దాకా అల్లాన్ని వేసుకోండి. అదేవిధంగా ఐదారు వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. అల్లం మరీ ఎక్కువగా వేసుకోవద్దు, చట్నీ ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. జస్ట్ కొంచెం వేసుకొని సరిపోతుంది. అలాగే కొద్దిగా చింతపండును కూడా వేసుకోండి. చింతపండు కూడా మరీ ఎక్కువగా వేసుకోకూడదు. ఒక టీ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఈ చింతపండు మెత్తబడేంత వరకు లో ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోండి. ఈ చింతపండు మగ్గేలోపు చక్కగా మనకి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ టమాటాలు కూడా ఉడుకుతాయి అన్నమాట. సో ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను చూసారా, మనకి చింతపండు చక్కగా మెత్తగా అయిపోయింది, టమాటాలు కూడా చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. ఈ చట్నీ మిశ్రమం చల్లారేలోపు మనం చక్కగా బందోసలకు కావాల్సిన బ్యాటర్ని ప్రిపేర్ చేసేసుకుందాము. దానికోసం మిక్సీ జార్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోండి. దీన్నే ఉప్మా రవ్వ అలాగే సూజీ అని కూడా అంటారు. మనం రెగ్యులర్గా ఉప్మా చేసుకుంటూ ఉంటాం, వైట్ రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వను వేసుకోవాలి. ఈ రవ్వని మీకు వీలైనంత మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తటి పౌడర్ లాగా అయితే గ్రైండ్ అవ్వదు, కొంచెం లైట్గా బరకగానే ఉంటుంది. చూసారా, ఈ విధంగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజులో ఉండే పచ్చి బంగాళదుంపని పైన పొట్టు తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ బంగాళదుంప పచ్చి బంగాళదుంపే, ఉడికించిన బంగాళదుంప కాదు. పచ్చి బంగాళదుంపకే పైన తొక్క తీసేసి శుభ్రంగా కడిగేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి.
నెక్స్ట్ ఇందులోనే ఒక కప్పు వరకు నీళ్ళని వేసుకోండి. ఇక్కడ మీరు ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకుంటారో అదే కప్పుతో నీళ్ళని వేసుకోవాలి. అలాగే ఇందులో పెరుగు వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. కరెక్ట్గా నేను చూపించిన ప్రాసెస్లో నేను చూపించిన మెజర్మెంట్స్తో ఈ బందోసలు ట్రై చేయండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా బంగాళదుంపని అలాగే నీళ్ళని వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఎక్కడ కూడా మనకి బంగాళదుంప అనేది ముక్కలు ముక్కలుగా లేకుండా బాగా మెత్తగా గ్రైండ్ అయ్యే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు పిండిని గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తాను చూసారా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అదేవిధంగా పిండి కన్సిస్టెన్సీ కూడా ఇక్కడ నేను చెప్పినట్లుగా వాటర్ వేసుకుని అంటే ఈ విధంగా వస్తుంది అనమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసేసుకొని వెంటనే ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని కలుపుకోండి. ఇందులో మనం పచ్చి బంగాళదుంప ముక్కలను వేసుకున్నాం కాబట్టి వెంటనే మనం ఈ పిండిలో ఉప్పు వేసుకొని కలుపుకోకపోతే పిండి రంగు అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. అందుకని గ్రైండ్ చేసుకున్న వెంటనే ఉప్పును వేసేసుకొని కలుపుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. మనం ఈ ప్రాసెస్ చేసేలోపు చక్కగా మనం ఉడికించుకున్న ఈ టమాటా మిశ్రమం పూర్తిగా చల్లారిపోయింది. ఈ చల్లారిన చట్నీ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని అలాగే మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఈ పల్లీలను కూడా వేసేసుకొని అస్సలు నీళ్ళేమీ వేసుకోకుండా ఈ చట్నీని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్నారంటే చట్నీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ చట్నీకి ఇక తాలింపు ఏమీ అవసరం లేదు, ఇలానే సర్వ్ చేసుకోవచ్చు. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ దోశల్లోకే కాకుండా మీరు రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే నార్మల్ దోశలోకైనా, సెట్ దోశలోకైనా, ఇడ్లీలోకైనా, దేనిలోకైనా సరే ఈ చట్నీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో మనకి చట్నీ ప్రాసెస్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ఈ పిండిలోకి సన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా రెండు మూడు వరకు పచ్చిమిర్చి ముక్కలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజులో ఉండే టమాటాను కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని సన్నగా తరిగిన కరివేపాకు కొద్దిగా, సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా, ఒక మీడియం సైజులో ఉండే తురిమిన carrot ని వేసుకోండి. మీ దగ్గర ఒకవేళ carrot లేకపోతే స్కిప్ చేసినా కానీ నో ప్రాబ్లం. నెక్స్ట్ ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, పావు టీ స్పూన్ దాకా వంట సోడాను కూడా వేసుకొని కలుపుకోండి. మనకి బన్ దోశలు ప్లఫీగా రావాలి అంటే ఇలా కొంచెం వంట సోడా వేసుకున్నారంటే బన్ దోశలు చక్కగా పొంగుతూ చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. సో పిండి అంతా కూడా కలుపుకున్న తర్వాత మనకి పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు బన్ దోశలు వేసుకోవడం కోసం స్టవ్ మీద ఇలా మనం తాలింపు వేసుకుంటాం కదా, ఆ తాలింపు గిన్నెను పెట్టేసుకొని గిన్నె వేడైన తర్వాత ఒక రెండు మూడు టీ స్పూన్ల వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోండి. మీరు కావాలంటే తక్కువ నూనెతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నూనె వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసిన ఈ పిండిని ఒకటి నుంచి రెండు గరిటెల వరకు ఈ ప్యాన్లోకి వేసేసుకోండి. మీరు తీసుకున్న తాలింపు గిన్నె సైజుకు తగ్గట్టుగా పిండిని వేసుకోండి. ఇలా పిండి వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే చక్కగా ఈ బందోస ఒకవైపు ఎర్రగా వేగేంత వరకు వేయించుకోండి. సో బందోస ఒకవైపు చక్కగా ఇలా ఎర్రగా క్రిస్పీగా వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకొని రెండో వైపు కూడా బందోసని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి.
రెండో వైపు తిప్పినప్పుడు దీని మీద మళ్ళీ మూత పెట్టకూడదు అనమాట. మూత పెట్టారంటే ఇలా చక్కగా పొంగిన ఈ బందోస అనేది అణిగిపోతుంది అనమాట. అందుకని మూత పెట్టకుండా లో ఫ్లేమ్లోనే చక్కగా బందోసను వేయించుకోండి. సో బందోస చక్కగా రెండు వైపులు కూడా ఇలా కాలిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా సేమ్ ప్రాసెస్లో బందోసలు వేసుకోండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకొని మూత పెట్టకుండా రెండో వైపు కూడా చక్కగా ఈ బందోసలను కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఇక నేను చూపించిన మెజర్మెంట్స్తో మీరు బందోసలు ప్రిపేర్ చేసుకుంటే మీకు చక్కగా నాలుగు బందోసలు రెడీ అవుతాయి అన్నమాట. దాన్ని బట్టి మీరు మెజర్మెంట్స్ని పెంచుకోవడం కానీ తగ్గించుకోవడం కానీ చేసుకోండి. సో ఇలా చక్కగా ప్రిపేర్ చేసిన ఈ బందోసల్ని మనం ప్రిపేర్ చేసిన ఈ పల్లి టమాటా చట్నీతో సర్వ్ చేసుకోండి. నిజంగా నార్మల్ చట్నీ కన్నా కానీ ఈ చట్నీ అయితే చాలా చాలా కమ్మగా ఉంటుంది ఈ బందోసల్లోకి. సో ఇక్కడ నేను మీకు ఒక బందోసని తుంచి చూపిస్తున్నాను చూసారా, నిజానికి చాలా కాలుతుంది అనమాట. పైన క్రిస్పీగా లోపల స్పాంజీగా చాలా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీరు టేస్ట్ చేసిన తర్వాత మీకు టేస్ట్ నచ్చితేనే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అలాగే రిలేటివ్స్ కూడా షేర్ చేయండి.
అలా.
మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.